ఈ వీడియోలో కనిపించే గంజేరు గడ్డలంటే పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు వీటిని ఉప్పేసుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళు. రోడ్డు మీద మా పొలాల్లో నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు పక్కన ప్రొక్లైన్ తీసిన గుంతల్లో బయటపడ్డాయి ఈ గంజేరు గడ్డలు.
సేమ్ ఉల్లిగడ్డ ఉన్నట్టే ఉంటాయి మరి.
ఈ వీడియోలో కనిపించే గంజేరు గడ్డలంటే పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు వీటిని ఉప్పేసుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళు.
మనము గంజేరు గడ్డలు అంటారు. పాత రోజుల్లో మన అవ్వలు తాతలు తినరు ఏ ఆహారం లేనప్పుడు. ఇప్పుడు ఈ భూమిలో నుంచి బయటపడితే మనం ఇప్పుడు తీసి చూపిస్తున్నాం. ఇప్పుడు వీటిని పందులు తింటాయి. చూడు, లోపల సేమ్ ఉల్లిగడ్డ ఉన్నట్టే ఉంది. ఉల్లిగడ్డ పొరలాగానే ఉంటుంది.
ఉల్లిపాయ అంత ఘాటు లేదు కానీ బాగానే ఉంది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు కరువు కాటకాలతో బాగా అల్లాడేవాళ్ళు. అలాంటి టైంలో అడవులలో మనకి గంజేరు గడ్డలు చాలా విరివిరిగా దొరుకుతూ ఉండేవి. ఇలా తెచ్చుకొని ఉడకేసుకొని తెల్లార్చుకునేవాళ్ళు. ఇప్పుడంటే మనకు ఈ రాష్ట్రంలో పండకపోతే వేరే రాష్ట్రం నుంచి మనం ఎగుమతి దిగుమతి చేసుకుంటాము. ఇప్పుడైతే కరువు వస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.